తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక జూలై నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నీవు హిమము యొక్క నిధులలోనికి చుచ్చితివ ఆపత్కాలము కొరకును యుద్ధము కొరకును యుద్ధ దినము కొరకును నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు సూచితివా యోగు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ధ్యానభాగమును చదువుచున్నాను మన శ్రమలే మనకి గొప్ప అవకాశాలు చాలాసార్లు వాటిని ఆటంకాలుగా భావిస్తాం ఇకపై మనకొచ్చే ఇబ్బందులన్నీ దేవుడు తన ప్రేమని మన పట్ల కనబరచటానికి ఎన్నుకున్న మార్గాలని గుర్తించి ఆయన సన్నిధిని ఆ కష్టకాలంలో మనం వెతికినట్లయితే మన జీవితం అంతా విశ్రాంతి ప్రోత్సాహం వివరించలేనంత శక్తితో నిండి ఉంటుంది అప్పుడు ప్రతి కారుమేఘము సైపోతుంది ప్రతి పర్వతము మన స్వర్గారోహణకి దారినిస్తుంది మనం ఒకసారి వెనుక్కు తిరిగి మన జీవితాలను పునరావలోకనం చేసుకుంటే మనలో చాలామందికి ఒక విషయం స్పష్టమవుతుంది అదేమంటే మన పరమ తండ్రి మనకు తన కృపను విస్తారమైన దీవెనలను ఇవ్వడానికి ఎలాంటి సమయాలను ఎన్నుకున్నాడంటే మనం పూర్తిగా వేసారిపోయి అన్ని వైపుల నుండి దారి మూసుకుపోయిన సమయాలను దేవుని నుండి విలువైన ఆభరణాలను నల్ల బట్టలు వేసుకున్న సేవకులు మురికిగా ఉన్న పెట్టెలో పట్టుకొస్తుంటారు అయితే ఆ పెట్టెలో రారాజు భవంతిలో నుండి బయలుదేరబోతున్న పెండ్లు కొడుకు పంపిన సిరులన్నీ ఉంటాయి చీకటిలో ఆయనపై నమ్మకం ఉంచండి మనకు అర్థం కాని సంభవాల మధ్య నిశ్చలమైన విశ్వాసంతో ఆయన్ను ఘనపరచండి పాము కుబుసం విడిచి క్రొత్త తేజస్సును శక్తిని పొందినట్టు ఇలాంటి విశ్వాసానికి ప్రతిఫలంగా క్రొత్త యవనం ఉత్సాహం మనకు దొరుకుతాయి దేవుడు చూసినట్టు రేపులోకి మనం కూడా తొంగి చూడగలిగితే ఇప్పటి ఈ దుఃఖం మనల్ని ఏం చెయ్యదు ఆనందాలు ఎదురు చూస్తున్నాయి దుఃఖాలు తెరమరుగవుతాయి దేవుడికి తెలిసినట్టు రేపులో ఏముందో మనకీ తెలిస్తే చీకటి వెంట వెలుగొస్తుందని మసకదారులు రాజబాట్లవుతాయని ఏం చేస్తాయి ఇప్పటి ఈ కన్నీళ్లు మనల్ని ముందేం కానున్నదో తెలిస్తే బావుండు అంటాము కానీ ప్రేమతో దేవుడు దాన్ని రహస్యంగానే ఉంచాడు తెలియదు కాబట్టి మరింత దృఢ సంకల్పంతో నడవాలి ఆయన వెంట ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగలి తండ్రి మా గొప్పదేవ రాజులకు రాజా ప్రభులకు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవా నీకు వందరములు స్తోత్రములయ్యా మహాత్మ్యం గల దేవుడు అయ్యా నీకు స్తోత్రములయ్యా దయా కలిగిన కలిగిన దేవానికి స్తోత్రం జల్లించుకున్నాం ప్రభా కరుణా సంపన్నుడా నీకు స్తోత్రం జల్లించుకుంటూ ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వంద రూల మాకు వచ్చే శ్రమలే భవిష్యత్తులో మేము ఆత్మీయంగా అభివృద్ధి చెందటానికి భౌతికంగా అభివృద్ధి చెందటానికి వచ్చే గొప్ప అవకాశాలని ఇద్దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభా దేవా మమ్మల్ని ఎప్పటికీ ప్రభా వదిలిపెట్టే దేవుడు కాదు ప్రభా నేను నిన్ను ఎన్నడను విడువని ఎడబాయినని చెప్పి సెలవిచ్చిన దేవుడు ప్రభా ఎడారిలో సెలలించిన నీ బిడ్డల్లో ప్రభా అనేకులు నువ్వు విడిచిపెట్టేవని చెప్పి ప్రభా అయా శ్రమలు వచ్చినప్పుడు శోధనలు వచ్చినప్పుడు ఎంతో కృంగిపోయిన పరిస్థితుల్లో ప్రభా నీవే లేవనెత్తమని వేడుకొంచున్నాం ప్రభా కనికరంగా తండ్రి అలాగను ప్రభా మా దేశాన్ని గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా మా దేశంలో శాంతి భద్రత నెలకొల్పడటానికి సహాయం అయ్యా మా దేశాన్ని పరిపాలిస్తున్న అయా అధికారులు నాయకులు ప్రభావ వారిని దివ్యమైన చిత్తం చొప్పున నడుచుకునేటానికి సహాయం చేయమని వేడుకొస్తున్నాం ప్రభావ నీ వారి ఎత్తి ఎత్తిపట్టుకుని అడుగుతున్నాను తండ్రి మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినవాడు అంటున్నావు కదా ప్రభా చూడు మున్న అరచేతుల మీద నేను చెక్కి ఉన్నా అని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవుడు ప్రభా నేను నిన్ను అన్నడను విడువనని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవుడు కదా ప్రభా అయా నీ బిడ్డలకు నువ్వు తోడుగా ఉండే దేవుడు అయ్యా అయితే తండ్రి ఈ శ్రమల బాటలో మేము నడిచేటప్పుడు నీ బిడ్డలు కూడా శ్రమల బాటలో ఉన్నారు ప్రభా వారికి కావాల్సిన ధైర్యాన్ని ఆదరణ అయ్యా ఏమాత్రం కూడా ప్రభావ నిరుత్సాహపడకుండా సహాయం చేయమని వేడుకోవచ్చు ఈ లోకంలో మేమందరం యాత్రికులం పరదేశులని జ్ఞాపకం తెచ్చుకోవటానికి నువ్వే సహాయం చేయమని వేడుకోంచు నీవైపే చూస్తూ నిన్నే స్థుతిస్తూ ఘనపరుచుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయున్న ఏసు పరిశుద్ధనామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ప్రైజ్ ది లాడ్ షాలోన్